నెల్లూరు నగరంలోని కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా సంతపేటలో ఉన్నటువంటి జిఎంహెచ్ఎస్ స్కూల్ నందు ఉపాధ్యాయుడిగా పనిచేయుచున్న పి వెంకటేశ్వర్లు అనే ఉపాధ్యాయుడు ఆరో తారీఖు నుండి నిరసన ధర్నాను దాదాపు పదిహేను రోజుల నుండి చేయుచున్నారు. దీని ముఖ్య ఉద్దేశం గత రెండు సంవత్సరాలు క్రితం కొంతమంది విద్యార్థులు తమ స్కూల్ గేట్ ముందే కొట్టి అవమానించారని, దానిపై నలభై అర్జీలను అధికారులకు అందజేసినా ఇప్పటి వరకు న్యాయం జరగలేదంటూ తెలియజేయుచున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు తమపై దయతలచి న్యాయం చేకూర్చవలసిందిగా విజ్ఞప్తి చేయుచున్నారు.
గుంటబడి సంతపేటలో నెల్లూరులో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్గా గత మూడు సంవత్సరాల నుంచి నేను పనిచేస్తున్నాను. అయితే ఆ స్కూల్లో జీటీఏ యూనియన్లోని కొంతమంది టీచర్సు వాళ్ళు చెప్పినట్టల్లా ఆడలేదని, వాళ్ళకి బానిసలాగా ఉండలేదని, ఇతను స్వతంత్రంగా చదువు చెప్పుకొని వెళ్ళిపోతున్నాడని, యూనియన్ వ్యవహారాలకు దూరంగా ఉంటున్నాడని, స్వతంత్రంగా చదువు చెప్పుకొని వెళ్ళిపోతున్నాడని, మాకు బానిసలాగా ఉండడం లేదని, ఏదైనా అన్యాయం జరిగితే అడుగుతున్నాడని, ఈ కారణాలతో కక్ష పెంచుకుని, నా మీద కక్ష పెంచుకుని పైకి మాత్రం నవ్వుతూనే నువ్వు చాలా మంచి టీచర్వి అని పొగుడుతూనే పోకిరి పిల్లల్ని రెండు సంవత్సరాలుగా పోకిరి పిల్లల్ని రెచ్చగొట్టి మా మీదకి రెచ్చగొట్టి గత సంవత్సరం పదో నెలలో పదకొండు పది రెండు వేల ఇరవై మూడున స్కూల్ గేటు ముందే నా మీద మా మిస్సెస్ మీద దాడి చేసి దారుణంగా అవమానించారు. అలాగే ఇద్దరు టీచర్లు పివి నారాయణరావు, డి పెంచలయ్య వీళ్ళిద్దరూ మా మీద భౌతిక దాడులకు దిగారు. పివి నారాయణరావు సీఎల్ అడిగిన పాపానికి వంద రూల్స్ మాట్లాడి నా కొడక అని చెప్పి నన్ను కాలుతో తన్నారు. ఈ విధంగా చాలా అవమానాలు మాకు ఆ స్కూల్లో జరిగాయి. దీని మీద రెండు సంవత్సరాలుగా నలభై అర్జీలు ఇచ్చాము. డిఓ గారికి, డిప్యూటీ డిఓ గారికి, కలెక్టర్ గారికి అందరికి ఇచ్చాము. మాకు రెండు సంవత్సరాలుగా ఏ విధమైన న్యాయం జరగలేదు. పామర్తి రత్నాకర్, నిమ్మగడ్డ విజయశాంతి అనే లాయర్లు పెట్టుకుంటే ఆ లాయర్లని కొనేశారు. ఎవరు కొన్నారు? మాకు ఖచ్చితంగా బి తిరుపతి మీద మాకు చాలా ఈ కుట్ర ప్రధాన కుట్రదారుడని మాకు తెలుస్తూ ఉంది. అలాగే సిహెచ్ జయప్రకాష్ బాబు, ఇతను పిఎస్ టీచరు, ఇతను కూడా ఈ ప్రధాన కుట్రదారుడు, ఈ కుట్ర వెనుక ప్రధాన కుట్ర చేసి ఉన్నాడు. వీళ్ళిద్దరినీ సస్పెండ్ చేయాలి.
మీరు ఫర్దర్
ప్రూఫ్స్ అన్ని ఇప్పిస్తే ఆ రిపోర్ట్ తొక్కేసి మాకు ఏ విధమైన న్యాయం జరగకుండా చేసేశారు.
రెండు సంవత్సరాల నుంచి జరుగుతుందన్నారు కదా, సో ఈ జరిగినటువంటి సంఘటన గురించి మీరు ఎవరెవరు అధికారులకి, ఎవరు పెద్దవారి దగ్గర తీసుకెళ్ళడం జరిగింది దీని విషయం గురించి?
సార్ మేము పోని వాళ్ళు లేదు సార్. హెచ్ఎం గారు ఇద్దరు పో మమ్మల్ని కొట్టిన ఇద్దరు పిల్లకాయలకి టీసీలు ఇచ్చుంటే ఈరోజు ఈ కేసే లేదు, ఈ సమస్య లేదు. హెచ్ఎం లెవెల్లో ఈ కేసుకు పరిష్కారం కావాలి, పరిష్కారం అయిపోయి అయిపోవాలి. కానీ ఇక్కడ అలా జరగలేదు. హెచ్ఎం న్యాయం చేయలేదు, అలాగే డిప్యూటీ DO గారు న్యాయం చేయలేదు, అలాగే DO గారు న్యాయం చేయలేదు.
సరే, మీకు ఇప్పుడు ప్రజెంట్ మీకు ఎటువంటి న్యాయం జరగాలని మీరు ఆ, ప్రభుత్వాన్ని నుంచి ఆశిస్తున్నారు?
అదే సార్, ఈ కుట్ర వెనకాల ఉండ ఉన్న టీచర్స్ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. మాకు ఎక్కడా న్యాయం జరగలేదు కాబట్టి విధి లేక మేము కలెక్టర్ ఆఫీస్ ముందు మా మా ఈఎల్స్ పోగొట్టుకొని, రోజుకి మూడు వేలు శాలరీ పోగొట్టుకొని మేము విధి లేక ధర్నా చేసుకుంటున్నాం. మా మా ఒకరికి ఒకరి మీద చర్యలు తీసుకోమని మేము ఎప్పుడు అడగము. వాళ్ళు తీసుకోమన్నా మేము తీసుకోవద్దంటాము.
మీ పేరండి?
నా పేరు P Venkateswararao.
School name?
Government model high school, Santhapeta. దీన్నే గుంటబడి అంటారు. నెల్లూరులో ఉంది ఇది, నెల్లూరు సిటీలో.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.